చీరలు కొంటే వచ్చి అట్టపెట్టెల్ని ఎందుకు పనిచేయమని పక్కన పడేస్తూ ఉంటాం కదండి. దీంతో మంచి డిఐవై అయితే షేర్ చేస్తాను. రాబోయే ఫెస్టివల్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక వైట్ పేపర్ మీద ఇలా బర్డ్ షేప్లో అయితే డ్రా చేసుకుంటున్నానండి. మీకు ఎలా నచ్చితే అలా డ్రా చేసుకోవచ్చు. బర్డ్ షేప్లో కానివ్వండి, ఫిష్ లాగా, లేకపోతే ఎలిఫెంట్, బటర్ఫ్లైస్, సో ఎలా అయినా కానీ డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బర్డ్ షేప్లో డ్రా చేసుకుని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పేపర్ని మనం తీసుకున్నటువంటి అట్టపెట్టె పైన ఇలా పెట్టేసుకుని డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. బర్డ్ ఏ షేప్లో ఉందో అదేవిధంగా కట్ చేసుకోవాలి. ఇలా నేను సిక్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటికి పెయింటింగ్ వేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్నటువంటి అక్రిలిక్ పెయింట్స్ వేసుకుంటున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ వేసుకున్నాను. ఇవి కొంచెం ఆరిపోయిన తర్వాత వైట్ కలర్ పెయింట్ ఇలా సన్నటి బ్రష్ తీసుకుని ఇలా లైన్స్ కింద డ్రా చేసుకుంటున్నానండి. అంటే బర్డ్ లుక్ వచ్చే విధంగా నాకు ఎలా అయితే వస్తుందో అలాగే వేసుకుంటున్నానండి. మీరు పెయింటింగ్ డిజైన్స్ బాగా వేయగలను అనుకుంటే మీకు నచ్చిన విధంగా ఇంకా బాగా కూడా వేసుకోవచ్చు. నాకు ఎలా అయితే వస్తుందో నేను అలాగే వేసుకున్నాను. తర్వాత నేను తీసుకున్నటువంటి అట్టపెట్టెలో నుంచి ఇలా సిక్స్ పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి, స్క్వేర్ షేప్లో వచ్చే విధంగా. ఇప్పుడు ఒకవైపు ఇలా రౌండ్గా కట్ చేసుకుని దీన్ని ఇలా కోన్ షేప్లో మర్చేసుకుని గ్లూ గన్ తోటి అతికించేసుకోవాలి. నేను తీసుకున్నటువంటి అట్టపెట్టెకి ఇలా సిల్వర్ కలర్ అయితే వచ్చిందండి. ఒకవేళ రాకపోతే కనుక మీ దగ్గర ఏదైనా అంచు ఉంటే ఇలా చుట్టేసుకోవచ్చు, లేదు అంటే పెయింట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు సూదిలో దారం ఎక్కించేసుకుని ఫస్ట్ ఒక పాంపాం ఎక్కించుకున్నాను. తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి కోన్ షేప్ ఉంది కదా అది, తర్వాత ఒక చిన్న ఏనుగుంటే అది, తర్వాత పూసలు మూడు ఎక్కించుకున్నానండి. ఇదేంటంటే మీ దగ్గర ఉన్న మెటీరియల్ బట్టి మీరు ఎక్కించుకోవచ్చు. ఇలా త్రీ స్టెప్స్ వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి బర్డ్కి ఇలా కింద వైపున హ్యాంగ్ చేసే విధంగా వచ్చే విధంగా చూసుకొని ముడి వేసేసుకోవాలి బ్యాక్ సైడ్. అలాగే పై వైపున హ్యాంగ్ చేసుకోవడానికి ఉండే విధంగా ఈ పైన రెక్కల్లాగా ఉన్నాయి కదండి, సో దీంట్లో నుంచి దారం తీసుకొచ్చేసి పైన అనేది ముడి వేసేసుకోవాలి. అంతేనండి, ఎందుకు పనికిరాని అట్టపెట్టెతోటి బ్యూటిఫుల్ బర్డ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇవి మీరు బాల్కనీలో కానివ్వండి, కారిడార్లో కానివ్వండి, పైన హ్యాంగ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.